శ్రీయకాంతాయ కళ్యాణ కళ్యాణ నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ప్రేక్షక మహాశయులకు, శ్రోత్ర మహాశయులకు, సర్వజనానికానికి నా శుభాభివందనములు. ఈరోజు నెలవారీ రాసుల యొక్క ఫలితాల్లో వృషభ రాశి వాళ్ళకి ఈ నెలలో ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా తెలియజేస్తున్నాను. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా విని దాని ప్రకారము మీరు ఏవైనా పరిహారాలు చెప్పింటే ఆ పరిహారాలను అనుసరించవలసిందిగా కోరుతున్నాను. ఈ వృషభ రాశిలో కూడా 3 నక్షత్రాలు ఉన్నాయి. అవి ఏవంటే కృత్తిక, రోహిణి, మృగశిర. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, వృషభము మృగశిర నక్షత్రము 2 పాదాలు ఈ వృషభ రాశిలో ఉంటున్నాయన్నమాట. ఇక్కడ ఈ కృత్తికా నక్షత్రానికి ఈ, ఊ, ఏ అనేటువంటి అక్షరాలతో పేర్లున్న వాళ్లకు, తర్వాత ఓవా, వీవు అనేటువంటి 4 అక్షరాల వాళ్లకు, వేవో అనేటువంటి ఈ 2 అక్షరం, మొత్తం వచ్చేసి 9 అక్షరాలు ఉండు. ఈ అక్షరాల పేర్లతో ఉన్న వాళ్లకు, తర్వాత రాసుల వారి వాళ్లకు ఈ ఫలితాలు వర్తిస్తాయి అన్నమాట. ఈ రాశి వాళ్లకు గురువు జన్మరాశిలో 14వ తేదీ వరకు ఉంటాడు. 14వ తేదీ నుండి ఆయన ఈ యొక్క వృషభ రాశి నుండి మిథున రాశికి అంటే రెండో ఇంటికి వస్తాడు. రెండో ఇంటికి వచ్చినప్పుడు వీళ్లకు గురుబలం బాగా కలిసి వస్తుంది. మరి శని బలం కూడా ఇప్పుడు పండగ నుండి ఆయన 11వ ఇంటికి వచ్చాడు ఈ వృషభ రాశి వాళ్లకు. అందువలన శని బలము బాగుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏ పనులైనా వాళ్ళు చేసుకోవడానికి మంచి సమయము ఈ సంవత్సరం అంతా కూడా. కాబట్టి మీరు ఏవైనా నూతన కార్యాలు చేసుకోవాలంటే కూడా ఈ యొక్క సంవత్సరంలో మొదలుపెట్టి చేసుకుంటే మీ పనులన్నీ కూడా శ్రద్ధగా నెరవేరుతాయి. అంతేకాకుండా ఈ యొక్క గ్రహాలు కూడా 4 గ్రహాలు ఏకాశంలో శుభ ఫలితాన్నే ఇస్తాయన్నమాట. కాబట్టి అన్ని రకాల ఈ వృషభ రాశి వాళ్లకు ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఉంటుంది. అంతేకాకుండా వీళ్లకు రవి సుఖాధిపతి వ్యయంలోకి వస్తాడు. సుఖాధిపతి వ్యయంలోకి ఎప్పుడైతే వచ్చినాడో కొంచెము కష్టతరంగా ఉంటుంది, శరీరానికి అలతలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కావుట చిన్న చిన్న సమస్యలు, ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదా ఆరోగ్య సమస్యలు కూడా కొంతవరకు కలిగేటువంటి. ఎందుకంటే రవి ఆరోగ్య ప్రదాత కాబట్టి, అందులో సుఖాధిపతి కాబట్టి కొంచెము సుఖం లేకుండా చేస్తాడు. అందువల్ల వీళ్ళు ముఖ్యంగా రోజు సూర్యుని ప్రార్థించుకుంటా మంచిది. అంతేకాదు, దీనికి తెల్ల జిల్లె చెట్టుకు ఆదివారాలు 6 6 చుట్లు తిరుగుతూ ఉంటే బాగా ఉంటుంది. సమాజంలో వీళ్ళకు మంచి గౌరవం కూడా ఈ నెలంతా బాగుంటుంది. కుటుంబ సౌఖ్యం కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి గురుబలము శనిబలము బాగుంటుంది అని చెప్పినాడు. కాబట్టి ఈ పనులు ఏమైనా చేసుకోండి. రోజు సూర్యుని మాత్రము వదలకుండా నమస్కారం చేసుకోండి. ఆదివారాలు మాత్రము గోధుమలు లేదా పాలు ఇవి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడము లేదా ఈశ్వరునికి అభిషేకానికి పాలు ఇవ్వడము చాలా మంచిదన్నమాట. ఈ నెలలో ఈ యొక్క ఫలితాలు ఈ వృషభ రాశికి ఉండబోతుంటాయి. కాబట్టి దయచేసి మీరు ఈ రాశికి సంబంధించిన వాళ్ళన్నీ కూడా మీరు మీ యొక్క శుభకార్యాలన్నీ నిర్విఘ్నంగా చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ వృషభ రాశిలో ముఖ్యంగా ఏమయ్యంటే ఏ పనులైనా మీరు నిరాటంకంగా చేసుకునేటువంటి యొక్క అవకాశాలు ఈ సంవత్సరం భగవంతుడు ఈ రాశి వాళ్లకు కల్పించినాడు. దయచేసి ఈ రాశి వాళ్ళు శ్రద్ధగా మీ యొక్క పనులన్నీ మీరు నెరవేర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఓం స్వస్తి.